Friends, welcome to my channel Kirrak Kaka.
Hi friends.
మా మీద చాలామంది ఏడుస్తారు ఫ్రెండ్స్. ఏంటంటే యూట్యూబ్లో మేము ఏది చేద్దామన్నా కానీ డిస్కరేజ్ చేస్తారు. ఎట్లా అంటే కొంతమంది ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటే కొంతమంది ఏదో రకంగా ఏదో కామెంట్లతోని మమ్మల్ని బాధ పెట్టాలి, మమ్మల్ని ఏమంటారు ఏదో రకంగా డిస డిసప్పాయింట్ చేసే కామెంట్లు పెడతారు. వాళ్ళ కోసం ఈ వీడియో ఫ్రెండ్స్, ఓకేనా? నేను కామెంట్లు చూస్తాను కానీ నాకు ఇక రిప్లై ఇచ్చడం అనేది తక్కువ ఇస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక ఒక్కొక్కసారి బాగా కామెంట్లు వస్తాయి. చెప్పే ఇక
కానీ తప్పు కదా ఫ్రెండ్స్ అట్లా చేసుడు. మీకు చేతనైతే మీకు సహాయం చేయరు, అంతేగాని బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు.
సాయ్
మళ్ళీ ఆహా ఇప్పుడు మనం వీడియో పెడుతున్నాం, పెట్టినప్పుడు వాళ్ళకు ఒకవేళ మంచిగా అనిపిస్తే లైక్ కొట్టాలి, లేకపోతే చెప్పాలి గిట్లా అని, అంతేగాని దానికి బ్యాడ్ కామెంట్స్ పెట్టి
అంటే డిస్కరేజ్ చేయొద్దని అర్థం, అర్థమైందా?
మళ్ళీ
అట్లాగని ఏమంటారు మనుషుల్ని డిసప్పాయింట్ చేసడం అనేది దుర్మార్గం, అన్యాయం, అరాచకం.
ఏదైనా చేద్దామంటే చెయ్యొద్దనేసి వెనక బట్టి గుంజుడు. ఎదుటి మనిషి బాగుపడితే ఓర్వలేని వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్ కొంతమంది.
ఏడ్సుడు ఎక్కువ అయిపోయింది ఫ్రెండ్స్, మొత్తానికి ఏడ్సుడు ఎక్కువ అయిపోయింది. ఏడ్సుడు అనేది ఇప్పుడు చాలామంది యూట్యూబర్ల మీద ఇట్లా బ్యాడ్ కామెంట్ పెట్టేటోళ్ళని మస్తు మంది చూసిన. ఇప్పుడు నాది ఇప్పుడు నేను ఏంటంటే కొందరు కొందరు హాఫ్ మైండ్ ఎట్లుంటారంటే పని చెయ్యి, అది చెయ్యి, ఇది చెయ్యి అని అంటారు. కొంచెం మనిషి గురించి కొంచెం మనిషి అసలు ఏం జరిగింది, అసలు ఏంది సిచ్యువేషన్ అని తెలుసుకుంటే అన్నీ అర్థమవుతుంది. ఇప్పుడు కనబడ్డది అది చూసి ఇప్పుడు కనబడ్డది మాట్లాడు. సరే మాట్లాడినా కానీ తెలియకుండా మాట్లాడద్దు కదా, ఏది మాట్లాడినా తెలుసుకొని మాట్లాడాలి, ఓకేనా? తెలుసుకొని మాట్లాడితే ఏదైనా మీరు ఆ మాట్లాడచ్చు అనొద్దు అనేది కూడా మీకు తెలుస్తుంది. అట్లా కానీ ఇక నోరు ఉంది కదా, ఫోన్ ఉంది కదా, ఏళ్ళు ఉన్నాయి కదా, కామెంట్లు ఇష్టమైనట్టు పెట్టద్దు, ఓకేనా?
ఆహా మా బాధలు ఏందో, మేము ఎన్ని బాధలు పడుతున్నామో మేము ప్రతి ఒక్కటి వీడియోలో పెడుతున్నాం కదా ఫ్రెండ్స్. అవన్నీ చూసి కూడా మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ ఎట్లా పెట్టబుద్ధి అవుతుంది మీకు? అరే ఇన్ని బాధలు పడి కూడా మనిషి ఏదో బాగుపడుతున్నట్లే మరి అని అనుకోవాలి కానీ ఇష్టం వచ్చినట్టు పెట్టడం తప్పు కదా అట్లా. ఒకసారి మా పరిస్థితులు మీరు ఉండి ఆలోచించుకోండి.
ఇప్పుడు యూట్యూబ్ మేము స్టార్ట్ చేసినప్పుడు ఎట్లుండే అంటే ఒకప్పుడు వేరే ఉండే. మేము ఈ స్థాయి అంటే యూట్యూబ్లో కొంత ఎర్నింగ్ చేస్తున్నాం, మాకు యూట్యూబ్ నుంచి కొంత అమౌంట్ అనేది వస్తుంది. కంటెంట్ కంటెంట్ అంటే కంటెంట్ వచ్చే టైంలో కంటెంట్ వస్తుంది. ట్రావెలింగ్ చేయాలంటే మస్తు పైసలు కావాలి, అన్ని పైసలు మా కాడ లేవు, ఓకేనా? అట్లా ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటే చెప్పండి, ఫిఫ్టీ పర్సెంట్ షేర్ ఇస్తాను. అట్లా ఎంకరేజ్ చేసి నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే చెప్పండి, పెట్టుబడి మీరు పెట్టండి, నేను ఫిఫ్టీ పర్సెంట్ షేర్ ఇచ్చి ఇప్పుడు లక్ష వచ్చింది అనుకో, యాభై వేలు మీకు, యాభై వేలు నాకు. నాకు ఫైనాన్షియల్లీ సపోర్ట్ లేదు, ఫైనాన్షియల్గా నాకు లేదు కాబట్టి వ్లాగ్ లాగా లేదో మా ఇంట్లో ఏదో వీడియో ఏదో ఆల్రెడీ నాకు ఎర్నింగ్ ఇక్కడ ఉన్నది కాబట్టి నేను ఏదో నడిపిస్తున్నా. ఇక మీకు ఒక స్టైల్లో ఒక రేంజ్లో ఒక మీరు ఒక సినిమాటిక్ స్టైల్లో ఊహిస్తే చెప్పండి, నాకు చిన్నగానే అవుతుంది అమౌంట్ కూడా. మీరు అట్లా చే సపోర్ట్ చేయాలి మరి, అర్థమైందా? మీ కళలకు మీ నేను రీచ్ కావాలంటే మరి కళలేమో పెద్ద పెద్దగా ఉంటాయి, మనం చేసే పనులు కూడా అట్లా ఉండాలంటే మరి ఇది కూడా అట్లనే ఉండాలి. అర్థమైందా ఫ్రెండ్స్? బంద్ చేయి బిడ్డ, ఓకేనా? అట్లా మీరు క మీరు ఊహించినట్టు ఏది ఉండదు, కష్టపడితేనే అవుతుంది. ఆ కంటెంట్ రావాలన్నా కానీ కష్టపడాలి. మీరు ఓ కళ అంటారు కదా, ఆ కళ నిజం కావాలంటే, ఆ కళ నేను నిజం చేయాలంటే మీరు పెట్టుబడి పెట్టుర్రి, మీ కళ నేను నిజం చేస్తాను. అర్థమైందా? ఈ బ్యాడ్ కామెంట్ పెట్టేటోళ్ళకే ఈ వీడియో. బ్యాడ్ కామెంట్లు పెడితే వచ్చేది ఏం లేదు, ఎంకరేజ్ చేయాలి. ఇట్లా కాదు అట్లా, ఇది కాదు ఇది. నీ మైండ్లో ఒకటి ఉంటుంది కదా, బ్యాడ్ ఆలోచించే బదులు గుడ్డు ఒకసారి ట్రై చేయి, ఒక మంచి కా మంచి మంచిగా చెప్పడానికి. అట్లా
అట్లా కాదన్న ఇట్లా చేస్తే బాగుంటుంది అని అట్లా చెప్పండి, అంతేగాని ఇక
నేను నా టైం వచ్చినప్పుడు నా టైం వచ్చినప్పుడు నేను ఏం చేయాలో అది చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? వస్తాయి, ఎవరికైనా ఒక టైం వస్తుంది. ఇప్పుడున్న ఫుల్ కాంపిటీషన్ ఉంది యూట్యూబ్ అంటే మామూలు కాదు. ఇప్పుడు నాకు వచ్చే వ్యూస్ ఆ లెక్కను బట్టి చూస్తే బంద్ చేసేయాలి యూట్యూబ్. కానీ నేను ఎందుకు చేస్తానా, నేను ఎప్పుడో స్టార్ట్ చేసిన, కొన్ని అంటే ఒక వందల సబ్స్క్రైబర్లు రానికే కూడా నాకు మస్తు టైం పట్టింది, వేల సబ్స్క్రైబర్లు రానికే టైం పట్టింది. ఇప్పుడు ట్వంటీ సిక్స్ థౌసండ్ సబ్స్క్రైబర్లు. అట్లాంటప్పుడు నేను ఏదో ఒకటి పెట్టాలి, అర్థమైందా? దీన్ని వదిలేయడం అనేది చేతగానితనం అవుతుంది, అర్థమైందా? ఈ ఏమంటారు, ఈ హాఫ్ మైండ్ మనసులో చెప్తున్నా నేను, అర్థం చేసుకోర్రి. ఈ బ్యాడ్ కామెంట్లు ఎవరికి పెట్టద్దు, నాకే కాదు యూట్యూబ్ యూట్యూబర్ అంటోనికి ఎవరికి పెట్టద్దు. ఇట్లా ఫ్యామిలీలో వీడియోలు చేసేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆ పరిధిలో చేస్తారంటే వాళ్ళు ఫైనాన్షియల్గా దాన్ని ఎక్కువ మనం ముందుకు ఏం చేయలేరని అర్థం, అర్థమైందా? అట్లా ఉండి ఆ పరిధిలో ఇప్పుడు నేను ఉన్నా, మా ఇంట్లో వీడియోలు చేస్తానా, లేకపోతే ఈ వ్లాగ్ లాగానే చేస్తున్నా, దీన్ని నెక్స్ట్ స్టెప్ పోవాలంటే యూట్యూబ్ నుంచి అయినా దానికి ఒక టైం వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు ఎవ్వడు ఆగడు, అర్థమైందా? మీ కళలు కాదు, మీ కళలు దాటి కూడా మనం చేసే టైములు కూడా రావచ్చు. ఆ టైం కోసమే కదా ఇట్లా మనం ఇక కంటిన్యూగా మనకు ఎర్నింగ్ ఉన్నది కాబట్టి ఎంతో కొంత మనకి అమౌంట్ అయితే వస్తుంది. అట్లా ఏదో మాకు తోచిన విధంగా వీడియోలు అయితే పెట్ట పెట్టనైతే పెడుతున్నాం, అర్థమైందా? ఇదైనా టాలెంటే కదా. ఇప్పుడు ఇట్లా మాట్లాడాలంటే మీరు ఒకసారి ట్రై చేయర్రి. ఇప్పుడు నేను మాట్లాడే మాట్లాడేది అవుతుందో ఒక పది నిమిషాలు నాన్ స్టాప్గా మాట్లాడనీకే ట్రై చేయరు. ట్రై చేస్తే ఇది కష్టమా సుఖమా అనేది మీకు తెలుస్తుంది. వీడియోలు తీసుడు వీడియోలు పెట్టుడు అనుకున్నంత ఈజీ అయితే కాదు, అర్థమైందా?
నోరు ఉంది కదా, చెయ్యి ఉంది కదా, ఫోన్ ఉంది కదా అని.
ఇప్పుడు ఇప్పుడు ఈమె ఈమెకు వీడియో వీడియో ముంగట కూర్చుంటే ఎట్లుంటుంది తెలుసా? నార్మల్గా మాట్లాడినప్పుడు ఫుల్ ఉల్లాసంగా ఉత్సాహంగా మస్తు ఉంటుంది.
అవును,
ఇప్పుడు నాతో మాట్లాడంటే దీనికి మొత్తం ఒక క్లాసు, ఒక్కొక్కసారి వీడియోలు ఏమంటారు బాధ అంటే నేను ఏదన్నా అంటే బాధపడి ఆ రోజు వీడియోలో తీసుడు ఉండదు. చాలా కథలు ఉంటాయి మీకు. దీని ముంగటికి వచ్చి మాట్లాడినప్పుడు మీకు ఏ ఏమున్నది అనిపిస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. సరే ఒక నెల రోజులు టైం పెట్టుకుని ఒక వంద సబ్స్క్రైబర్లను కొట్టుర్రి.
బ్యాడ్ కామెంట్స్ పెట్టేటోళ్ళు.
ఆగా ఆగాగు అట్లా కాదు, ఒక వంద సబ్స్క్రైబర్లను ఒక నెలలో రీచ్ కారు మీరు, ఓకేనా? అప్పుడు మీరు వచ్చి కామెంట్ పెట్టారు. ఒక్క వంద సబ్స్క్రైబర్లను ఎవ్వరిని అడగకుండా మరి ఏం కంటెంట్ పెడతారో మీ ఇష్టం, ఏం మాట్లాడతారో మీ ఇష్టం. ఒకసారి ట్రై చేయండి. ఒక్క వంద సబ్స్క్రైబర్లు ఒక నెల నెల టైంలో వంద సబ్స్క్రైబర్లు రావాలి, ట్రై చేయరు. అనుకున్నంత ఈజీ కాదు యూట్యూబ్ వీడియోలు తీసుడు, అనుకున్నంత ఈజీ అయితే అది కూడా కాదు. ఫోన్ కదా అంటే ఈ ఫోన్ కోసం నేను ఎంతో కష్టపడ్డా, అదే అర్థమైందా? ఒక ఫోన్ వలిగింది, ఇగో ఈ ఫోన్తో స్టార్ట్ చేసిన యూట్యూబ్ నాది. ఈ ఫోన్తో ఈ ఫోన్తో స్టార్ట్ చేస్తే ఒక ఫోన్ వలిగిపోయింది. అది టూ థౌజండ్ ఎప్పుడే ఏ టైం సిక్స్టీన్లో కొన్నా, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ దహ ట్వంటీలో కొన్నా, ఇది సిక్స్టీన్లో కాదు, ట్వంటీలో టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీలో కొన్నా ఫ్రెండ్స్.
సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్.
ఫైవ్ ఫైవ్ ఇయర్స్ ఆ దీంతో ఎన్నో వీడియోలు చేసిన, ఇది బలైపోయింది ఇప్పుడు, ఓకేనా? చూడు రబ్బర్ బ్యాండ్లు ఎంతో కష్టపడితే ఈ వీడియోలు రావు, ఎంతో కష్టపడితే ఈ రకంగా మనం అనర్గళంగా మాట్లాడలేము, అర్థమైందా? దీని వెనక కష్టం ఉంటుంది, దీని వెనక మనం ఏమంటారు ఎక్స్పీరియన్స్. ఈ రకంగా మనం నాన్ స్టాప్గా మాట్లాడాలంటే ఇదంతా మనము కొత్తలో ఎట్లుంటుంది అంటే దెబ్బ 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 ఇట్లుంటుంది. ఈ అనర్గళంగా మనం మాట్లాడనికే మాట్లాడుతున్నాం నాన్ స్టాప్గా అంటే ఇది ఎప్పటి నుంచో పడ్డ శ్రమ, ఓకేనా? మేము కొత్తలు తీసినప్పుడు అన్ని క్లిప్పులు క్లిప్పులు మాట్లాడి పెడుతుండే, అర్థమైందా? ఇప్పుడు నాన్ స్టాప్గా ఇక మాట్లాడి పెడుతున్నా, ఎందుకంటే మనం ఆ రేంజ్లో మనం ఉన్నాం అన్నట్టుగా, అట్లా తయారైనాం అన్నట్టుగా మనం కూడా వీడియోలు చేసి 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 ఈ బ్యాడ్ కమెంట్లు పెట్టే చదువులకే చెప్తున్నా. ఈ మధ్యలో ఏమైందంటే వీళ్ళ తమ్ముడు హాస్పిటల్ పడ్డాడు, అండ్ చెప్పే
మా తమ్ముడికి హెల్త్ బాగాలేక పదిహేను రోజులు వాడే హాస్పిటల్ ఉండే.
ఆయన ఆయన హాస్పిటల్ పడ్డాడు,
మళ్ళీ వాడు ఇంటికి రాగానే మళ్ళీ మా బావ సడన్గా ఆయనకు స్టమక్ పెయిన్ వచ్చి ఆయన చనిపోయిండు.
చనిపోయాడు, ఆయన ఆయన చనిపోయాడు. నేను మొత్తం పోయిన నెల మొత్తం ఇక మాకు ఏది వీలు కాలే వీడియోలు పెడదామంటే కూడా.
ఇవే బాధలు ఇవే ఉండే.
అట్లా అయినా కానీ నేను ఏదో ఒకటి అక్కడ జరిగిన సంఘటన ఇది అదొకటి ఏదో ఒకటి మేనేజ్ చేస్తూనే ఉన్నా. ఇక ఇప్పటి నుంచి అయితే మంచిగా వస్తాయి, మంచిగా చేద్దాం అనుకుంటున్నా. ఈ బ్యాడ్ కామెంట్లు పెట్టేటోళ్ళు జర మంచి తెలివి ప్రసాదించు దేవుడా అని చెప్పి దేవునికి నేను రిక్వెస్ట్ పెడుతున్నాను, అప్లికేషన్ పెడుతున్నాను, పంపిస్తున్నాను. మీకు మంచి బుద్ధులు వస్తాయి, మంచి గుణం వస్తుంది, మంచి మాటలు, మంచి అన్నీ మంచి మంచిగా వస్తాయి, ఓకేనా? నేను ఆల్రెడీ దేవునికి మేలు పెట్టేసిన.
కొంచెం ఎదుటి మనిషిని అర్థం చేసుకోండి.
ఆల్రెడీ దేవుడు కూడా నా మనం ఏది చెప్పినా జర జర సోచాయించి తొందరనే యాక్సెప్ట్ చేస్తాడు, ఓకేనా? Don't worry, మంచిగా ఉండుర్రి, మంచిగా మాట్లాడాలా అవ్వాలతోనైనా, అర్థమైందా ఫ్రెండ్స్? బంద్. ఇది నా సబ్స్క్రైబర్లకు నా విన్నపం. ఆల్మోస్ట్ మంచోళ్ళే ఉంటారు ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్లు ఆల్మోస్ట్ మంచోళ్ళే ఉంటారు. కొంతమంది మరి ఇప్పుడు కొంచెం ఇక మరి అట్లా ఉన్నారు. నేను మన వస్తాయి ఫ్రెండ్స్, ఇక మార్ నేను దేవునికి చెప్పిన అన్నీ మంచిగా అవుతుంది. కానీ ఇక మన ఏమంటారు ఇటుక బట్టీల వీడియోలు కూడా వస్తాయి ఈ కాంచెల్లి. మా టోటల్ బ్లాగ్ లాగా వస్తాయి. అండ్ మా ఇటుక బట్టీల వీడియోలు కూడా ఈ కాంచెలు వస్తాయి. ఓకేనా? మీకు ఈ వీడియోతోని నీకు మా బాధ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఒక్క కామెంటు పెట్టే ముందు ఒక్కటి పదిసార్లు ఆలోచించండి ఫ్రెండ్స్, ఎదుటి మనిషి ఎందుకు ఇట్లా వీడియో పెడుతున్నాడని.
జరా ఆగా ఇక ఇక అర్థం ఇక ఎవ్వరి మీద ఏడవద్దు ఫ్రెండ్స్. అందరు మంచిగా ఉండాలా, మనం మంచిగా ఉండాలి అనుకోరు, అంతే. ఎవ్వరి మీద ఏడవద్దు. మేము ఉన్న బాధలల్లా ఈ వీడియోలు తీసి పెట్టుడు ఎంత కష్టమో నాకు తెలుసు, అర్థమైందా? ఆ బాధను ఏమంటారు, ఆ బాధను మేము పక్కన పెట్టి ఏదో చేసి ఏదో చేసి మేము ముంగట నవ్వుకుంటా మాట్లాడాలి, లేకపోతే ఆ బాధను మర్చిపోయి వీడియోలు చేయాలి. అర్థమైందా? కొంచెం అర్థం చేసుకోవాలి. చాలా స్ట్రగుల్ అంటే చాలా స్ట్రగుల్ ఉన్నాం. ఓకేనా? ఈ యూట్యూబ్ మాకు ఈ రెవెన్యూ అనేది మాకు ఇది కూడా కొంత యూజ్ఫుల్ మాకు. మాకు ముగ్గురు బిడ్డలు ఉన్నారు ఫ్రెండ్స్, ఇది కూడా మాకు యూజ్ఫుల్ అవుతుంది. అట్లా అని చెప్పి నాన్ స్టాప్గా ఏమంటారు కంటిన్యూగా పెడుతున్నాను. ఒక టైం మన టైం వస్తుంది, మన టైం వచ్చినప్పుడు మన టైం వచ్చినప్పుడు దున్నేస్తాం ప్రపంచాన్ని. ఇది గుర్తుపెట్టుకోరు. మన టైం వచ్చినప్పుడు అది కూడా జరుగుతుంది. ఏదైనా ఇప్పుడు మన సింగిల్ వన్ డేలో మనం మొత్తం మార్చేస్తామంటే కాదు కదా, అది విషయం. మన టైం వచ్చినప్పుడు మన టైం వస్తుంది, వెయిట్ అవర్ దాకా మన చేతనైంది మనం చేద్దాం. ఇది ముచ్చట ఫ్రెండ్స్. ఏడితే ఎవరి మీద ఏం రాదు, అందరితో మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలనుకోవాలి, మనం హ్యాపీగా ఉండాలి. ఏమంటారా?
అంతే ఫ్రెండ్స్, ఒకరికి ఒకరికి.
ఓకే ఫ్రెండ్స్, ఇక right, bye bye, tata, see you, enjoy. Bye చెప్పు చిన్నాను.
Bye friends.
Bye friends, like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
బసాన్లా
Bye friends.
ఆడ బా ఆమె బాసాలు తోముతుంది, మేము బట్టలు మార్చి పెడతాను. Okay friends, bye. జర అర్థం చేసుకోరు, ఎవరు ఎవరిని నొప్పియకుర్రి, అర్థమైందా? ఎవరు ఇప్పుడు ఏదైనా కష్టపడతారంటే ఏదో ఏదో ఒకటి యూస్ఫుల్ ఉంటేనే కదా, అది అర్థం చేసుకోర్రి.
ఒకటి పద్యం నేర్పరి సుమతి, నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగుబాడే నేర్పరి సుమతి.
ఏదో నొప్పింపక ఏందే అంటే నా అవసరం ఉంటాడు అన్నట్టు. నేను ఎట్లుంటుంది అంటే నేను ఎవరి మనసు నొప్పినాను చూడ ఫస్ట్ ఆఫ్ ఆల్. కాకపోతే దేవుడు నన్ను చాలా హర్ట్ చేస్తుండు చాలా రోజుల నుంచి. సరే చూద్దాం మరి దేవుడు ఎంత ఎన్ని రోజులు ఈ ఆటలు ఆడతాడు అనేది నేను కూడా చూస్తా. నిజం ఫ్రెండ్స్, చాలా హర్టింగ్ ఉంది నాకు కొన్ని సంవత్సరాల నుంచి ఆయన నడిపిస్తున్నా అట్లా. కానీ ఇంకా బాధ ఏమంటారు, సచిన పామునే సప్పుడు అనేది మీకు మంచిది కాదు.
ఆల్రెడీ మేము అట్లనే ఉన్నాము. ఇంకా పుండు ఏమంటారు, కారం మీద పుండి చల్లినట్టు మీ కామెంట్స్.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. జర అర్థం చేసుకోరు.
Bye friends.
నాకు కాదు Bad comment మంచి వాళ్ళు అయి ఉంటే బ్యాడ్ కామెంట్లు ఎవరికి పెట్టద్దు. ఎందుకంటే ఎంతో కొంత అది కూడా ఒక పనే, అది అర్థం చేసుకోవాలి. అది కూడా వీడియోలు తీసుడు, మాట్లాడు చేసుడు, ఎడిటింగ్ చేసుడు, అది ఇది ఇదంతా ఒక పనే. ఓకేనా? మీకు వీడియోలు తీసుడు అంటే స- సరదా లాగానో ఎంజాయ్మెంట్ లాగానో అనిపిస్తుంది. వాడు ట్రావెలింగ్ చేసినా ఏది చేసినా ఏది చేసినా దాని వెనక చాలా కష్టం ఉంటుంది. వాడు దానికి ప్రిపేర్ కావాలి, ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి ఆ లోగో అంత పనే ఫ్రెండ్స్. ఇదొక పనే. ఓకేనా? పని లేకుండా వాడు ఉండడు. నేను చేసేది ఈ పని, ఇంకోళ్ళు చేసేది ఇంకో పని, ఒకళ్ళు చేసేది వాళ్ళ పని. రైటా? అర్థమైందా? Okay baby, tata, bye bye, see you, enjoy.
Subscribe చేయండి ఫ్రెండ్స్ కొత్తగా చూసేవారు.